కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన రాష్ట్ర స్థాయి బీజేపీ మీటింగ్కు కొల్చారం బీజేపీ మండల అధ్యక్షుడు దయాకర్ గౌడ్ ఆధ్వర్యంలో మంగళవారం బీజేపీ నాయకులు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా దయాకర్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణలో 17కు 17 ఎంపీ సీట్లు సాధించే దిశగా బూత్ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకులను, కార్యకర్తలను జాగృతపరిచేందుకు కేంద్ర మంత్రి అమిత్ షా ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి సమావేశం ఏర్పాటు చేశారన్నారు. ఈ కార్యక్రమానికి కొల్చారం మండలం నుండి అధిక సంఖ్యలో బీజేపీ నాయకులు తరలి వెళ్తున్నామన్నారు. రాబోయే ఎంపీ ఎన్నికలలో బీజేపీ విజయకేతనం ఎగురవేస్తుందని, మరోసారి నరేంద్ర మోడీనే ప్రధానిగా ఎన్నికవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు దయాకర్ గౌడ్తో పాటు ఇతర బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు మన తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరానికి ఎల్బీ స్టేడియంకు విచ్చేస్తున్నారు. రాబోయే రోజుల్లో ఏదైతే పార్లమెంటు సార్వత్రిక ఎన్నికలు రానున్న నేపథ్యంలో తెలంగాణలో 17కు 17 పార్లమెంటు స్థానాలు గెలిచే లక్ష్యంతో కింది స్థాయి నుంచి ఈ పార్టీని బలోపేతం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బూత్ అధ్యక్షుల నుంచి రాష్ట్ర అధ్యక్షుల వరకు అంతమంది నాయకులను సమాయత్తం చేసేందుకు, వారిని ప్రేరణ కలిగించడానికి వాళ్ళు రాబోతున్న తరుణంలో మేము ఈరోజు కొల్చారం మండలం నుంచి భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులు అందరం కూడా బయలుదేరి వెళ్ళడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మరొక మారు మూడోసారి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరొకసారి ప్రధానమంత్రి కాబోతున్నారనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు మోడీ గారికి ఓటేద్దాం అనేటటువంటి ఆతృతతో ఉన్నారు. కాబట్టి మరొక్కసారి ఖచ్చితంగా కేంద్రంలో రాబోయేది బీజేపీ ప్రభుత్వమే. ఆ ఉద్దేశంతో మేము ఈరోజు అమిత్ షా గారి మీటింగ్కు వెళ్ళడం జరుగుతుంది. భారత్ మాతా కీ.